హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ పల్లెటూరులో భోగి పండుగ ఏ విధంగా జరుగుతుంది అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా భోగి ఫెస్టివల్ గురించే కాకుండా మిగతా సెలబ్రేషన్స్ కూడా ఈ భోగి పండుగ రోజున జరిగింది. అంటే ఈ భోగి రోజున కంప్లీట్ వ్లాగ్ వచ్చేసి మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ వ్లాగ్ మొత్తం కంప్లీట్గా తెలుస్తుంది. ఎప్పుడు పూజలు పురస్కారాలు ఇవే కాకుండా ఒకసారి ఇలాంటి వ్లాగ్స్ని కూడా మన వ్యూయర్స్ అందరికీ అందిద్దామని ఉద్దేశంతో ఈ వ్లాగ్ని అయితే మీ అందరితోటి షేర్ చేస్తున్నా. యాక్చువల్గా ఇది భోగి ముందు రోజు సాయంత్రం రోజు వ్లాగ్. మా బుడ్డుని యొక్క బర్త్డే అంటే రీసెంట్ డేస్లో మా అన్నయ్య ఒక పెళ్లి వీడియోస్ అనేది షేర్ చేశాను కదా. ఆ అన్నయ్యకు కొడుకు పుట్టి ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది. సంవత్సరం రోజున మేము ముందు రోజు ఈవినింగ్ టైంలో కేక్ స్మాషింగ్ అయితే వీడియో షూటింగ్ అంటే ఫోటో షూటింగ్ అయితే చేశాము. కేక్ స్మాషింగ్ యొక్క షార్ట్ వీడియో అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడాలి అనుకుంటే చూసేసేయండి. కేక్ స్మాషింగ్ వీడియోను ఈ వీడియోలో అస్సలు కూడా పెట్టట్లేదు, జస్ట్ లైక్గా మీ అందరితోటి షేర్ చేద్దామని మాత్రమే పెట్టాను. వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు కేక్ స్మాషింగ్ వీడియోలో. మేము ఏదో జస్ట్ లైక్గా అప్పటికప్పుడు అనుకొని ఇలా అయితే చేస్తే బాగుంటుంది, ఇలా కొన్ని క్లిప్పింగ్స్ తీద్దామని చెప్పేసి తీసాము. అలానే ఇక వాడి బర్త్డే కదా, పువ్వులు కావాలి, దేవునికి పువ్వులు కావాలి అని ముందు రోజే ఇలా పువ్వులన్నీ తీసుకునేసి వచ్చి వీటన్నిటిని మాలగా అయితే కుట్టేశాము. బంతి పువ్వులైతే వాకిళ్ళకు అలానే దేవుళ్ళకు చాలా బాగుంటాయి అని చెప్పేసి ఇలా కంప్లీట్గా ఇలా నేను మా చెల్లి ఇద్దరము కలిసి వీడియోస్ అన్నిటినీ తీసుకుంటూ పువ్వులన్నీ ఇలా చక్కగా గుచ్చి పెట్టేశాము. ఇది అయితే కంప్లీట్గా ఒక్కటే. పెద్దమ్మ వాళ్ళ ఇంటి యొక్క దాలబంద్రం చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పేసి దానికి ఒక్కదానికి ఇలా ఒక దండనైతే కుట్టేసి ఇలా పక్కన పెట్టేశాను. సో ఆ రోజు ఈవినింగ్ అయితే కంప్లీట్గా ఈ విధంగా అయితే గడిచిపోయింది. కంప్లీట్గా భోగి రోజు అలానే నిండు పండుగ రోజు మొత్తం పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అలానే మా ఇంటికి ఇద్దరి ఇళ్ళకు తిరగటానికే సరిపోయింది. ఇక మార్నింగే పువ్వులు అన్నీ కుట్టేసి లేచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అక్కడికి వెళ్ళి వీడియోస్ ఇవన్నీ షూట్ చేసుకునేలోకి చాలా టైం పట్టింది. మార్నింగే ఎర్లీ మార్నింగ్ మా చెల్లి ఇంటి ముందు మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే నేను మార్నింగే లేచి వీడియో షూట్ చేద్దాము, అలానే అందరి ముగ్గులు చూద్దాము అని చెప్పేసి ఇక అందరి ముగ్గులు చూడటానికైతే వెళ్ళిపోయాను. అందరూ కూడా చాలా బాగా ముగ్గులు వేశారు, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లుగా ముగ్గులు వేశారు. ఈ ముగ్గులన్నీ చూస్తే ముగ్గులు పోటీ ఏమన్నా పెట్టారా అనిపించింది, అంత చక్కగా ముగ్గులు వేశారు. ఇక భోగి మంట అయితే వేసేసుకున్నాము. మార్నింగే మార్నింగే భోగి మంట వేసేసుకున్నాము. ఇంటి ముందు నీళ్లు చల్లితే అది మొత్తం కంప్లీట్గా ఆరిపోతుంది కదా అని చెప్పేసి బయట ఉండే సౌండ్స్ని వినుకుంటూ బయట ఉండే నేచర్ను ఆహ్వాదిస్తూ కొత్తింటి ముందు భోగి మంట అయితే స్టార్ట్ చేసేసాము.
అమ్మాయి చూడు.
రఫ్ చేసుకొని ఫేస్ మీద పెట్టుకో.
ఏమైంది?
రారా అయ్యప్ప,
బా
రే చుబ్బలేసుకొచ్చుకో,
ఏమందరా?
చుబ్బలేసుకొచ్చుకో.
అయ్యప్ప దా
ఇంట్లో
తిరుగు నాని,
నీ చుట్టూ తిరగాలి, తిరుగు
తిరుగు తిరుగు
తిరగాల నీ మంచి.
తిరుగురా
తిరగాలి.
బా, నువ్వు తిరుగుమా.
నేను తిరగా.
వాళ్ళకి చెప్తావు కానీ నువ్వు మాత్రం తిరగవా?
ఏమ్మా ఇంకొక కురవా పువ్వు దాటి అట్ట తిరుగుతేమి?
మా కాళ్ళు నచ్చా మాకు ఇద్దరికి.
ఇద్దరిద్దరే. మరి ఏమనుకున్నావు భోగి మంట అంటే?
అవలేగే
మాకు రాదు,
పిన్నికి వస్తుందే.
రాకపోయినా ప్రయోగం చేస్తున్నారు కదా, ఇంకేమి.
వద్దులే, కాల్చుకుంటారు కానీ ఇద్దరు ఇద్దరు మంచోళ్ళు.
ఆ బొంకి మరా అంతేలే.
నన్ను కొడతా.
నిన్ను నిన్ను బీకుతాడు తలకాయ పోతుంది నీకు. నీకు ఇద్దరు తలకాయ పోతుంది.
వాని నువ్వు చూపించిందే కదా,
నేను పోతాను.
వాడు మాడికేసి పీకుతాడు అప్పుడు
నువ్వు చూపించిందే కదా, మళ్ళీ ఎందుకు పోతున్నావు? నువ్వు రెండు సార్లు చూపించిన, వాడు ఒక్కసారే చూపించిండు.
భోగి మంట ఎలా వేసుకున్నామో చూసారు కదా, మా వాడు ఇంకా మా చెల్లితోటి ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. సో ఇక్కడ కోళ్ళు చూసారా ఎంత బాగా అనిపించాయో, ఒక్కసారిగా పల్లెటూరు వాతావరణాన్ని అలా కళ్ళ కట్టినట్టుగా అనిపించింది. అందుకే మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. వాళ్ళ ముగ్గులన్నీ వేసాం కదా, వాళ్ళ ముగ్గుల కంటే మన ముగ్గు బెటర్గా ఉండాలి అని కాకుండా మన ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకోవాలి అనే ఉద్దేశంతో చక్కగా నాకు వచ్చిన ఒక చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ ముగ్గు ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా. ఎప్పుడు కూడా భోగి కుండలు వేస్తాను, కానీ ఈసారి భోగి కుండ వేయటం మాత్రం ఎటువంటి ప్లానింగ్ లేకుండా జస్ట్ లైక్గా సింపుల్గా హడావిడి లేకుండా వేసేద్దామని చెప్పేసి వేసేసాము. చక్కగా భోగి రోజున ఇలా గంగిరెద్దును వేసి అలానే దీపాలను పెట్టి కైట్లను అలానే సన్ను అలానే చెరుకు గడ్డలను మధ్యలో పద్మం మీద కట్టెల పొయ్యి మీద పొంగలు చేస్తున్నట్లుగా ముగ్గు అయితే వేసేసాను. ఇక మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇక స్నానం చేసేసి నీట్గా రెడీ కాకముందే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము. పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బర్త్డే కదా, మార్నింగే వెళ్ళకపోతే పెద్దమ్మ మళ్ళీ ఇంకా వచ్చేస్తుంది అనే భయంతో వెళ్ళిపోయి ముందుగా వెళ్ళినమ్మటే మనము ఇంటి దగ్గర నుంచి తీసుకుని వచ్చిన దండలు ఉన్నాయి కదా, ఆ దండలు మొత్తాన్ని దాలబంద్రానికి కట్టేశాము. దాలబంద్రానికి అలా లావు లావు పువ్వులతోటి దండ కట్టి వెయ్యంగానే పూలుతోటి ఆ దాలబంద్రానికి ఎక్కడ లేని అందం వచ్చింది. పూలు కూడా ఎగ్జాక్ట్గా ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా అనిపించాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా భోగి పండ్లు కలపమని మనకి ఇచ్చేశారు. సో మన వాటా వచ్చేసింది కదా అని చెప్పేసి భోగి పండ్లన్నింటినీ కలిపేశాను. భోగి పండ్లు కలిపేసి పక్కన పెట్టేశాను. అలానే బుడ్డోని బర్త్డే కదా, అందుకు డెకరేషన్ అయితే బయట చేస్తున్నారు. ఆ డెకరేషన్ని కూడా చూస్తున్నాను. బయట డెకరేషన్ చూస్తూ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మీకు కూడా చూపిస్తున్నాను. ఈరోజు టిఫిన్ సెక్షన్ వచ్చేసి అమ్మకు అలానే మా అత్తయ్యకు ఇద్దరికి అప్పచెప్పేశాము. సో వాళ్ళైతే టిఫిన్ చేస్తూ ఉంటే నేను మీ అందరికీ చూపించడం కోసం వాళ్ళు బుగ్గాలు ఎలా వేస్తున్నారా అనేది చూపిస్తున్నాను.
నువ్వు ఇట్లాంటి పనులు చేస్తాడు.
ఏ వీడియో తీస్తావమ్మా మమ్మల్ని? బాగుంటాం మేము.
ఏమత్తా నువ్వు బాగున్నావు అత్త?
ఏమన్నానే?
నిజంగా బాగానే ఉన్నావు అత్త. టిఫిన్ చేశాక ఫైనల్గా బర్త్డేకి అయితే రెడీ అయిపోయాను. సో పండగ రోజు కదా, అందులో బర్త్డే, ఫస్ట్ బర్త్డే, పండగ అన్నీ కలిసి రావటంతో బుడ్డోనికి అందరి చేత దీవెనలు కూడా అందాలి అని ఉదయాన్నే భోగి పండ్ల కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టేశాము. భోగి పండ్ల కార్యక్రమం సాయంత్రం చేస్తారు, కానీ ఎలానో బర్త్డేకి వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ సాయంత్రం రావాలి అంటే రారు కాబట్టి అందులో పండగ కదా మళ్ళీ అందరూ ఇమీడియట్గా వెళ్ళిపోతారు అని చెప్పేసి మార్నింగే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకునేసి ఇక భోగి పండ్లను అయితే పోసేసాము. సో భోగి పండ్లు ఎలా పోసాము ఏంటి అనేది ఒక వీడియో అనేది షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో మన ఛానల్లో వీడియో అనేది లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఇక బుడ్డోని బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది.
ఆడ ఆడెందుకు వస్తున్నావే?